అక్రమ కట్టడాలపై హైదరాబాద్ జీహెచ్ఎంసీ అధికారులు ఉక్కుపాదం మోపుతున్నారు. తాజాగా గచ్చిబౌలిలోని డిఎల్ఎఫ్ వద్ద కూల్చివేతలు చేపట్టింది జీహెచ్ఎంసీ. అక్రమ నిర్మాణాన్ని కూల్చివేయాలంటూ హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. దీంతో భారీ యంత్రాలతో పోలీసుల బందోబస్తు మధ్య షెడ్ను నేలమట్టం చేశారు అధికారులు. అక్రమ కట్టడాలపై హైదరాబాద్ జీహెచ్ఎంసీ అధికారులు ఉక్కుపాదం మోపుతున్నారు. తాజాగా గచ్చిబౌలిలోని డిఎల్ఎఫ్ వద్ద కూల్చివేతలు చేపట్టింది జీహెచ్ఎంసీ. అక్రమ నిర్మాణాన్ని కూల్చివేయాలంటూ హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. దీంతో భారీ యంత్రాలతో పోలీసులు బందోబస్తు మధ్య షెడ్ను నేలమట్టం చేశారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి లహరి ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ లహరి.
ప్రస్తుతం అయితే గచ్చిబౌలిలో ఉన్నటువంటి డిఎల్ఎఫ్ వద్ద జిహెచ్ఎంసీ అధికారులు ఒక్కసారిగా అక్కడ షెడ్ ని ఏర్పాటు చేసుకున్నటువంటి ఎవరైతే యజమానులు ఉన్నారో గత కొద్ది సంవత్సరాల నుంచి కూడా అక్కడ షెడ్ ఏర్పాటు చేసుకున్నారు, వ్యాపారం కూడా కొనసాగిస్తున్నారు. అయితే అది కాస్త రోడ్డుని ఆక్రమించి కట్టారు అని చెప్పేసి కొన్ని ఆదేశాలు రావడం జరిగింది అధికారులకు. సో దీంతో స్థానికుల నుంచి కొన్ని ఫిర్యాదులు కూడా రావడం జరిగింది. ఈ నేపథ్యంలో అక్కడ పూర్తిగా అక్రమంగా నిర్మిస్తున్నటువంటి అక్కడ నిర్మించినటువంటి ఆ షెడ్ అయితే ఉదయం నుంచి కూడా కూల్చివేస్తున్నటువంటి పరిస్థితి. అక్కడ ఉన్నటువంటి ఎవరైతే యాజమాన్యం ఉంటుందో, ఎవరైతే ఆ షాప్ ని రన్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలో అక్కడ పూర్తిగా పోలీసు బందోబస్తు అయితే అక్కడికి చేరుకోవడం జరిగింది. ఎవరైనా సరే అడ్డుకునే ప్రయత్నం చేస్తే వారిపైన కూడా చర్యలు తీసుకునే యాక్షన్ కూడా మనకు అక్కడ కనిపిస్తుంది. పూర్తిగా అక్కడ ఆ కోర్టు ఆదేశాల మేరకే అక్కడ కూల్చివేస్తామంటూ కూడా వాళ్ళు నోటీస్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే గతంలో కూడా చాలా సార్లు కూడా వాళ్ళు నోటీస్ ఇవ్వడం జరిగింది. అయినా కూడా వాళ్ళు ఎలాంటి ఆన్సర్ ఇవ్వలేదు, ఎలాంటి సమాధానం కూడా ఇవ్వలేదు అధికారులకు. ఈ నేపథ్యంలో జిహెచ్ఎంసీ అధికారులు రంగంలోకి దిగడం జరిగింది. సో చూసుకోవచ్చు, నగరంలో ఎక్కడైనా సరే అక్రమంగా రోడ్ల పైన షెడ్లు నిర్మించినా కూడా జిహెచ్ఎంసీ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా రోడ్ల పైన చాలా వరకు కూడా స్ట్రీట్ వెండర్స్ కావచ్చు, అలాగే షాప్స్ కూడా ఏర్పాటు చేసుకుని చాలా మంది కూడా విక్రయదారులు కూడా ఉంటున్నటువంటి పరిస్థితి. దీంతో నగరంలో చాలా వరకు కూడా ట్రాఫిక్ ఎక్కువగా నెలకొంటుంది. సో అందుకే అధికారులందరూ కూడా ఈ ఎక్కడెక్కడైతే ఎక్కువగా ఆక్రమించి కట్టారో, ఎక్కడెక్కడైతే షెడ్లు ఏర్పాటు చేసుకున్నారో వాళ్ళ స్థలంకి కంటే ఒక గజం స్థలం కంటే వాళ్ళు ఇంకా ఎక్కువ ఎక్స్ట్రా స్పేస్ ని కూడా ఆక్రమిస్తున్నారు. ఆ స్పేస్ లో వాళ్ళు వాళ్ళ సొంతంగా వ్యాపారాలు కూడా కొనసాగిస్తున్నారు. చాలా వరకు కూడా మన 30 సర్కిల్లో ఉన్నటువంటి ప్రతి ప్లేస్ ను కూడా సెర్చ్ చేసి అక్కడ ఎంత మేరకు వాళ్ళకు ప్లేస్ ఉంది, ఆ మేరకు వాళ్ళకు వచ్చినటువంటి ఫిర్యాదులను దృష్టిలో పెట్టుకొని అదే విధంగా ఎంత ఆక్రమించారో ఆ ఆక్రమించినటువంటి స్థలాన్ని మాత్రం ఖచ్చితంగా జిహెచ్ఎంసీ పరిధిలోకి వస్తుంది కాబట్టి వాళ్ళు పర్మిషన్ తీసుకున్నారా లేదా, ఇది మొత్తం కూడా వాళ్ళు మొత్తం సెర్చ్ చేసి తర్వాత మొత్తం ఇన్ఫర్మేషన్ తీసుకొని వాళ్ళు అక్కడ యాజమాన్యానికి చెప్పడం జరుగుతుంది. యాజమాన్యం ఎలాంటి ఆన్సర్ ఇవ్వకపోతే ఆ తర్వాత వీళ్ళు మాత్రం కూల్చివేయడం జరుగుతున్నటువంటి పరిస్థితి. సో మొత్తం మీద ఈ రోజు ఉదయం నుంచి అయితే అక్కడ భారీ షెడ్ ఏర్పాటు చేసుకున్నటువంటి ప్లేస్ లో అయితే అధికారులు అయితే డిఎల్ఎఫ్ వద్ద ఉన్నటువంటి పూర్తిగా ఆ షెడ్ ని అయితే జిహెచ్ఎంసీ అధికారులు కూల్చివేస్తున్నారు.